హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాఖ్య పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సంతు. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ, అలాగే ప్రణవ పీఠాధీశులు, త్రిభాష మహాసహస్రావధాని, అభినవ శుక సరస్వతీ పుత్ర ఇత్యాది అనేకానేక బిరుదాంకితులైన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురు దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, telugu ఓం టీవీ ప్రేక్షకులందరినీ ఈ శివభక్త విజయము అనే కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ, మనం ఈ రోజున మురుగనాయనారు అనే ఒక శివభక్తుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. ప్రతి కార్యక్రమంలో కూడా ఒక భక్తుని యొక్క చరిత్రను తెలుసుకుంటున్నాం. కారణం కూడా చెప్పుకున్నాం. భక్తుని యొక్క చరిత్రను వింటే భగవంతుడు సంతోషిస్తాడు. భగవంతుడు సంతోషిస్తే మనకి ఆయన యొక్క ఆశీస్సులు, అనుగ్రహం కలుగుతుంది, సుఖ సంతోషాలతో ఉంటాం. ఆ క్రమంలో ఈ మురుగనాయనారు ఎక్కువ భాగం అటు పాండ్య దేశంలోనూ ఇటు చోళ దేశంలోనూ ఈ శివభక్తులందరూ ఉన్నారు. అయితే రెండు ప్రాంతాలు కూడా నదీ పరివాహక ప్రదేశాలు కాబట్టి పంటలకి పాడికి ఏ లోటు ఉండదు. అయితే ఈవేళ మనం చెప్పుకునేటువంటి ఈ మురుగనాయనారు అనేటువంటి శివభక్తుడు చోళ దేశంలో తిరుప్పహలూరు అనేటువంటి పావన క్షేత్రంలో జన్మించాడు. తిరుప్పహలూరు అన్ని క్షేత్రాలు మంచివే. అయితే అన్ని క్షేత్రాలు అందరూ జన్మించారు కాబట్టి కొన్ని క్షేత్రాల్లో కొంతమంది మహనీయులు జన్మించారు. ఆ జన్మించినటువంటి పుణ్యక్షేత్రాల్లో ఈ తిరుప్పహలూరు ఒకటి. ఇది చక్కగా ఈ ప్రాంతం అంతా కూడా నదీ పరివాహక ప్రదేశం అవడం వల్ల తోటలు, ముఖ్యంగా అరటి తోటలు, కొబ్బరి తోటలు, యాలకులు, లవంగాలు ఇలాంటి వ్యాపార సంబంధమైన వాణిజ్య సంబంధమైన పంటలు, అట్లాగే తినడానికి సంబంధించిన పంటలు, దాంతో ఏ లోటు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సుఖంగా, హాయిగా జీవనం సాగిస్తున్నారు ఈ చోళ దేశంలో.
అయితే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా మన మన భక్తులు ఏదో మురుగనాయనారు ఒక్కడే కాదు శివభక్తుడు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి అందరూ శివభక్తులే. పూర్వం అలాగే ఉండేది, రెండు పార్టీలు ఒకటే పార్టీ. ఇప్పుడు ఇంటికి రెండు పార్టీలు. అప్పుడు ఇంటికే కాదు ఊరంతా ఒకే భక్తులు, అయితే విష్ణు భక్తులు లేకపోతే శివభక్తులు. ఈ తిరుప్పాలూరు గ్రామంలో ఉండేటువంటి అందరూ కూడా శివభక్తులు. అందరూ కూడా చక్కగా దేవాలయానికి వెళ్ళడం, ఆ పరమేశ్వరుని ఆరాధన అర్చనలు చేయడం, అభిషేకాలు చేయించుకోవడం, తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఏదైనా పండుగలు పబ్బాలు వస్తే విశేషంగా ఉత్సవాలు జరపడం, ఇది వారి యొక్క నిత్యకృత్యం అయిపోయింది. ఆ గ్రామంలో ఉండే తిరుప్పాలూరు గ్రామంలో ఉండే ఆ ప్రజలందరికీ కూడాను. వాళ్ళు అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా మగవాళ్ళందరూ కూడా చక్కగా ముఖాన్ని విభూతి, శరీరం నిండా విభూతి పూసుకోవడం, ఆడవాళ్ళు కూడా ముఖం మీద విభూతి. ఇప్పుడు కొంత విచిత్రం ఏంటంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు అది ఆడవాళ్ళు విభూతి పెట్టుకోకూడదు అనుకుంటారు. చాలా పొరపాటు, విభూతి పెట్టుకోవచ్చు, తప్పులేదు. అది భగవంతుని యొక్క ఆశీర్వచనంతో కూడినటువంటి భూతి, అది విభూతి ఐశ్వర్యం. అది పూర్వం అయితే ఒక సింబల్గా, ఒక గుర్తుగా ఎవరో భర్త లేని వాళ్ళే పెట్టుకునేవారు, ఇలాంటి అనుకునేవాళ్ళు. కానీ అది మంచి సంప్రదాయం కదా, తప్పు కూడా అసలు. అది ఎవరైనా భగవంతుని యొక్క శివాలయాన్ని కడితే మరి విభూతి పెట్టుకుంటారు. సరే, పక్కన అమ్మవారి యొక్క కుంకుమ ఉంటుంది, కుంకుమ పెట్టుకుంటారు, రెండు పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఎక్కడ మాత్రం గ్రామ ప్రజలందరూ కూడా విభూతిని ధరించడం, అలాగే అందరూ కూడా రుద్రాక్ష ధారణ, ఇది చాలా ముఖ్యమైనది. సాక్షాత్తు భగవత్ సంబంధమైన రుద్రాక్షలు ఆయన కంటి నుండి పడినటువంటి ఆ బిందువుల ద్వారా రుద్రాక్షలు వచ్చాయి కాబట్టి చాలా పవిత్రమైనవి, అవి ధరించేవాళ్ళు వీళ్ళంతా కూడాను. ఇక ఈ శివనామస్మరణ చేత గ్రామం గ్రామం అంతా కూడా మారుమోగిపోతూ ఉండేది. ఇప్పుడు కూడా మనకి మైకుల్లో ఒక దేవాలయాలు పెడుతూ ఉంటారు, చెవులు బద్దలైపోతూ ఉంటాయి. అలా ఆ రోజుల్లో మైకులు లేవు, కానీ వీళ్ళు భక్తులు చేసేటటువంటి ఆ నామస్మరణతో హోరుమనిపోయేది గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా. ఇంకా ఆ ఊళ్ళో కొంతమంది పండితులు ఉన్నారు. వాళ్ళు నాలుగు వేదములు బాగా చదువుకున్నారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, నాలుగు వేదములు చదువుకున్నవారు. వేదాంగములు చదువుకున్నారు. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, మీమాంస ఇలాంటి ఆరు షడంగాలను కూడా చదువుకున్నవారు. శాస్త్రాలు బాగా చదువుకున్నవారు. అన్నిటికీ మించి శివభక్తి కలిగిన వారు. ఇది మామూలుగా ఇతను ఏం చేసేవాడంటే ఈ మురుగనాయనారు కూడా మిగిలిన వాళ్ళకు మళ్ళీనే శాస్త్ర పరిజ్ఞానం ఉంది, ఇతనికి వేదంతో సంబంధం ఉంది. ఈ జ్ఞానంతో, ఈ విజ్ఞానంతో ఇతడు చక్కగా ఉపనిషత్తులను బాగా ఆపోసన బట్టి ఆ ఉపనిషత్తుల్లో ఉండే సారాంశాన్ని పది మందికి చెబుతూ ఉండడం, తను ఆచరిస్తూ ఉండడం, ఈ విధంగా ఒక గొప్ప భక్తునిగా, ఒక గొప్ప ఉపదేశకునిగా ప్రసిద్ధి చెందాడు మన మురుగనాయనారు. అంటే పరమేశ్వరుడికి సంబంధించినటువంటి విశేషాలు లీలలు అందరికీ చెప్పడం, ఉపనిషత్తుల్లో ఉండే విషయాలు అందరికీ బోధించడం, ఇట్లా చేసేవాడు. ఇక చివరికి ప్రజలు ఏమనుకునేవారంటే ఈ తిరుప్పాలూరులో ఉండేటటువంటి ప్రజలే కాక చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా, ఆహా, ఈ మురుగనాయనారు చాలా మహనీయుడు, కారణజన్ముడు, అపరశివుడే ఈయన, మరొకరు ముఖ దీంట్లో ఏం అనుమానం లేదని చెప్పి అంత భక్తితో అంత గౌరవంతో ఆయన్ని చూసేవారు ఆ ఊరి ప్రజలు, చుట్టుపక్కల గ్రామవాసులందరూ కూడా. ఇక ఈయన నిత్యకృత్యం ఏమిటంటే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం. అమ్మో, ఇది ఇప్పుడు ఈ రోజుల్లో చాలా కష్టం. అందరూ కూడా ఏడింటికి ఎనిమిదింటికి లేచేవాళ్ళే తప్ప రాత్రి పడుకోబోయేసరికి పదకొండింటికి పడుకోవడం, పడుకున్న తర్వాత కూడా వాట్సాప్లు చూసుకోవడం, వాట్సాప్లు చూసుకుని తెల్లవారు ఏడింటికి ఎనిమిదింటికి తొమ్మిదింటికి లేవడం, ఇలా హడావిడిగా పరిగెత్తడం దేని దానికి. ఇక్కడ మాత్రం ఈయన నిత్యకృత్యం ఏంటి అంటే ఈ మురుగనాయనార్ యొక్క నిత్యకృత్యం బ్రాహ్మీ ముహూర్తం, అంటే సూర్యోదయానికి గంట ముందు, సుమారు గంట ముందు లేవడం, నిత్యకృత్యాలు తీర్చుకోవడం, చక్కగా కావేరీ నదికి వెళ్ళి బొడుంగులు మునగడం. ఎప్పుడు కూడా నదీ స్నానం చాలా మంచిదండి. ఏదో పురాణాల్లో చెప్పితే మంచిది అది మీరు అనుకోకండి. సైంటిస్ట్ సైంటిఫిక్గా కూడా, అంటే సైంటిస్టులు కూడా చెప్పేది అది. నీళ్ళలో చంద్రుని యొక్క కిరణాలు, ఆయన అమృత కిరణాలు కదండి ఆయన, ఆ అమృత కిరణముల వలన నీళ్ళలో ఒక రకమైనటువంటి క్రిములు పుడతాయండి. అవి శరీరం మీద పడితే శరీరం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అవే క్రిములు సూర్యుని యొక్క ఉదయం అవుతుంటే నశించిపోతాయి. ఇది సైంటిస్టులు చెప్పే మాట చెబుతున్నాను నేను సైంటిఫిక్గా. అంతేకాని పురాణంలో చెప్పారంటే నమ్మచ్చు, పురాణంలో ఏది అబద్ధం ఉండదు. కొన్ని నమ్మకపోయినా మీరు సైంటిస్టులు స సమకాలీన సైంటిస్టులు చెబుతున్నారు కాబట్టి అంచేత మనం ఏం చేయాలి, సూర్యోదయానికి ప్రాక్ అంటే ముందుగా స్నానం చేయాలి.
అందులో నదుల్లో స్నానం చేస్తే నదీ స్నానం ఉత్తమోత్తమం. ఎందుకంటే నదులు ఇలా బాహాటంగా ఉంటాయి, బాహ్యంగా ఉంటాయి, చంద్రకిరణాలు శుభ్రం దాని పడతాయి, దాంట్లో సూక్ష్మజీవులు పడతాయి, అవి మా ఆరోగ్యానికి మంచిది. దాంట్లో బొడుగు మునిగితే ఆరోగ్యం వస్తుంది. కాదు మరి మా ఊళ్ళో లేదని ఏం చేస్తామని బావుల్లో చేయమన్నారు. సరే అది కాకపోతే బకెట్లో పెట్టి చంద్ర చంద్రకిరణాలు పడేట్లా పెట్టి దాన్ని చేయమన్నారు. ఇక ఏది కాదు అనుకుంటే ఇక పంపులు పైపుల్లో స్నానం చేయడం అది వేరే విషయం. ఈయన తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీసుకుని కావేరీ నదికి వెళ్ళి చక్కగా స్నానమాడి, అక్కడ ఇసుక తిన్నెలు ఉంటాయి కదా నదీ పరి ప్రాంతంలోనూ, ఇసుక తిన్నెల మీద కూర్చుని సంధ్యావందనాది కార్యక్రమాలు ముగించుకుని పంచాక్షరీ మహామంత్రం ఓం నమశివాయ ఓం నమశివాయ. అయితే నమశివాయ పంచాక్షరి, ఓం అనేది ప్రణవపూర్వకమైన పంచాక్షరి. అంటే ఓం అనేది ప్రణవం అని పిలుస్తాం మన ఆధ్యాత్మిక రంగంలో. ఓం ప్రణవం, అకార ఉకార మకారముల సమ్మేళనం ఓం అనేది. అయితే ఇక్కడ ఈయన ఆ ఇసుక తిన్నెల మీద కూర్చుని, ఇప్పుడు మనం ఇసుక తిన్నెలు చూస్తే పరమ చండాలంగా ఉంటాయి. ఆ రోజుల్లో నదులని ఎంతో పవిత్రంగా భావించేవారండి. సబ్బు సబ్బు రుద్రాలు అవి ఏమి ఉండేవి కాదు, పరమ పవిత్రంగా దాన్ని అట్టే పెట్టుకునేవారు. చక్కగా స్నానం చేయడం, నీళ్లు తాగడానికి పనిచేసి శుభ్రంగా. ఇప్పుడు ఏ నది చూసినా సరే అంతగా మురికి కాలువలతో నిండిపోతుంది. కాబట్టి చక్కగా ఆ ఈ ఇసుక తిప్పలున్నాయి, అవి ప్ర చక్కగా స్వచ్ఛంగా ఉండి పూర్వం దాని మీద కూర్చుని తపస్సు చేసుకుని ఓం నమశివాయ ప్రణవపూర్వక పంచాక్షరి మంత్రాంట ఆయన రోజుగుట పన్నెండు వేల సార్లు ఆ పంచాక్షరి మంత్రాన్ని చదివేవాటు. రోజుకి పన్నెండు వేలు జపం చేసేవాడు. అది ఆయన గొప్పతనం. పన్నెండు వేలు పన్నెండు వేల సార్లు ఆ ఆ పంచాక్షరిని జపం చేసేవాడు. ఆ తర్వాత బయలుదేరి ఇంటికి వచ్చేవాడు. ఇంటికి వస్తూ వస్తూ మనమైతే తెల్లారు లేవగానే ఏం చేస్తాడు, ముందు కాఫీ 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 కాఫీ. కానీ నదికి వెళ్ళి స్నానం చేసి పన్నెండు వేలు జపం చేసుకుని అయిపోయింది. స్నానం చేసి కాఫీ తాగేది పరిగెత్తుకుని వచ్చేవాడు కాదుట. దారిలో దా చెట్లు ఉంటాయి, పువ్వులు ఉంటాయి కదండి, పూల చెట్లు. ఆ పూల చెట్లలో చక్కగా మంచి పెంచి పువ్వులు కోసుకుని భగవంతుడికి ఏది ప్రీతికరమో అది అది పోసుకుని, ఎందుకంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పువ్వు చాలా ప్రీతికరం. ఉదాహరణ వినాయకుడు ఉన్నాడు అనుకోండి, అతనికి జిల్లేడు పువ్వు అంటే చాలా అర్క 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 పుష్పం. అట్లాగే ఈ మారేడు దళాలు కొంతమందికి ఇష్టం.
మల్లె పువ్వులు కొంతమందికి ఇష్టం. ఇక్కడ పరమశివుడు, పరమశివుడు కండి మనం మొగలి పువ్వు అంటాం, మొగ మొగలి మొగలి రేకులు ఉంటాయి, అది పెట్టకూడదండి, శాపం. పరమేశ్వరుడు నా పూజకు పనిచేయ పొమ్మన్నాడు. అందుకే అప్పుడు వరం ఇచ్చాడు. ఏమని, శివలింగం కింద ఉండి పైన పందిరి వేస్తే పందిరి మీద పెట్టచ్చు ఈ దీన్ని, కానీ శివుని యొక్క శిరస్సు మీద అప్పటి వరకు పెట్టాడు. కానీ కొన్ని కారణాల చేత వదిలేశాడు. అప్పటి నుంచి శపించాడు, వద్దు బొమ్మన్నాడు. దాన్ని మొగలి రేకు అంటాం, మొగలి పువ్వు అంటాం కదా, అది అట్లా. అంచేత ఎవరికి ఏ పువ్వు, వినాయకుడికి తులసి దళం పనిచేయదు. ఎవరికి ఏ పువ్వులు ఏ దళములు ప్రీతికరమో ఏది చేయొచ్చో తెలుసుకుని చేయాలి. సరే, తెలియకుండా అమాయకత్వంగా చేస్తే అది వేరే విషయం, తెలిసిన తర్వాత తప్పు చేయకూడదు. ఈయన మహాపండితుడు కాబట్టి, చదువుకున్నాడు కాబట్టి పరమశివుడికి ఏవైతే మరి ప్రీతిపాత్రమైనవో, ఏవైతే సమర్పించవచ్చో వాటిని ఆ పువ్వులన్నీ కోసుకుంటూ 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 వెళ్ళి అలాగా దేవాలయంలోకి వెళ్ళి ఆ చంద్రమౌళీశ్వరునికి చక్కగా సర్వాలంకార శోభాయమానంగా చేయించినటువంటి ఆ దేవుడికి ఇవన్నీ సమర్పించి చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరించి సాష్టాంగ నమస్కరించి దేవాలయానికి చక్కగా ప్రదక్షిణ చేసి అది అప్పుడు ఇంటికి వచ్చి తన నిత్య కార్యక్రమాలు మొదలుపెట్టేవాడు. సరే, కాఫీ తాగేవాళ్ళు దీంట్లో ఎక్కడ లేదు, మనకి తెలియదు అనుకో. ఆ రోజులు కాఫీయే లేదులేండి అసలు. ఉదయాన్నే మంచినీళ్ళు తాగడం తప్ప కాఫీలు లేవు. తర్వాత తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కువ మనకు అలవాటు అయిపోయింది. వాళ్ళు ఇది మనకు అంటగట్టారు ఈ కాఫీని, కాఫీ టీలు. అయితే ఈయన ఆ విధంగా దైనందిన చర్య నిత్యకృత్యం అలా ఉండేది. ఇక ఈయన ఎంతసేపు ఈయన స్నేహితులు ఎవరయ్యా అంటే శివభక్తులు. ఇలా ఉండగా ఒకసారి వీళ్ళ గ్రామానికి ఒక మహానుభావుడు వచ్చాడు. ఈ తిరుప్పాలూరు కదా వీళ్ళ గ్రామం, ఈ తిరుప్పాలూరుకి ఒక మహానుభావుడు వచ్చాడు. ఆయన పేరు ఏమిటి అంటే వాగీశుడు అప్పరు అనే బిరుదుతో కూడినటువంటి తిరునావుక్కరసు ఆయన పేరు. ఆయన పేరు తిరునావుక్కరసు, కానీ కానీ బిరుదు ఉంది, వాగీశుడు అప్పరు అనే బిరుదు కూడా ఉంది. అంటే చక్కగా ఉపన్యాసం చెబుతాడు, చక్కగా వ్యాఖ్యానాలు చేస్తాడు, భక్తిని ప్రబోధం చేస్తూ ఉంటాడు మహానుభావుడైన అదిగో ఆయన. ఆయన అందరూ కూడా నడయాడే దైవము అని పిలుస్తారు. అంటే నడుస్తున్న దైవం. మరి మనకు కూడా ఈ చంద్రశేఖర స్వామీజీ అందరూ నడయాడే దైవాలు ఉన్నాయి కదా, అట్లా అంటే నడుస్తున్న దేవుడి కింద లెక్క. అట్లా ఆయన్ని గౌరవించేవారు ఆ రోజులు అందరూ కూడా. ఆయన శివభక్తుల కొంగు బంగారంలాగా ఉండేవాడు. అన్ని గ్రామాలు తిరిగి శివభక్తిని వ్యాప్తి చేస్తూ శివునికి సంబంధించినటువంటి పురాణాలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా అందరికీ తెలియజేస్తూ అలా గ్రామాలు తిరిగి సంచరిస్తూ సంచారం చేస్తూ ఉండేవాడు ఆయన.
ఇదిగో మన ఈ మహానుభావుడు ఈ మురుగనాయనారు ఏం చేశారంటే, ఒకానొకసారి ఆ మహనీయుడు ఈ తిరుప్పహలూరు వచ్చాడు. అయితే ఆయన ఒక్కడే రాలేదుటండి. ఈ వాగీశుడు అప్పరనే బిరుదున్నటువంటి ఈ తిరునావుక్కరసు తిరుజ్ఞాన సంబంధమూర్తితో వచ్చాటండి. ఇద్దరు వచ్చారు. వీళ్ళు వస్తున్నారని చెప్పి తెలిసి మన ఈ మురుగనాయనారు ఎదురుగా వెళ్ళాడు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, పీఠాధిపతులు కానీ, యతీశ్వరులు కానీ, గురువులు కానీ, లేక వయసులో బాగా పెద్దవాళ్ళు కానీ వస్తున్నప్పుడు మనం ఎదురుగా వెళ్ళి స్వాగతం పలికి తీసుకొచ్చి ఉచితమైన ఆసనమే కూర్చోబెట్టాలి. ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయండి? కుర్చీలో కూర్చుని ఉంటాడు. ఆయన ఓ హలో హలో రండి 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 సార్ రండి అంటాడు. లేవడు, మహాపాపం. పెద్దవాళ్ళు వచ్చినప్పుడు లేచి నమస్కరించి ఎదురుగా వెళ్ళి తీసుకురావాలి. ఈయన కూడా మన మురుగనాయనారు కూడా ఎదురుగా వెళ్ళాడు, ప్రణామం చేశాడు, నమస్కరించాడు, తీసుకొచ్చాడు, ఉచితమైన ఆశ్రమే కూర్చోబెట్టాడు. కొన్ని రోజులు తన గృహంలోనే అట్టే పెట్టుకున్నాడు. వాళ్ళకి తన ఒక్కొక్క మతములో, శైవ మతం కదా ఇది, కొన్ని ఆచారాలు ఉంటాయి. అంటే దైవాన్ని ప్రార్థన చేసేటటువంటి విషయంలో కొన్ని ఆచారాలు తేడా ఉంటాయి. విష్ణు సంబంధించిన పూజలు వేరు, శివునికి సంబంధించిన పూజలు వేరు, అమ్మవారికి సంబంధించిన పూజలు వేరు, ఎవరి పూజలు వాళ్ళకి. ఇక్కడ శైవ సాంప్రదాయం కాబట్టి ఆ సంప్రదాయం ప్రకారం మీరు చూసారో లేదో, అంటే ఇప్పుడు వినున్నారో లేదో, మనం మామూలుగా ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అంటాం. అయితే శైవులు ఈ మంత్రాలు చదవరు, వాళ్ళ మంత్రాలు వేరేగా ఉంటాయి. మరి కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ అనేది విష్ణుమూర్తి సంబంధించిన నామాలు, మరి పరమేశ్వర సంబంధించిన వేరే ఉన్నాయి కానీ దాంట్లో ఉంటాయి. ఇక్కడ కూడా తన ఇంట్లోనే అట్ట పెట్టుకున్నాడు. శైవ సాంప్రదాయం ప్రకారం వాళ్ళకి అతిథి మర్యాదలన్నీ కూడా చేశాడు. చేసి ఏదో వచ్చారు భోజనం పెట్టారంటే ఉపయోగం లేదండి. ఎప్పుడు కూడా పెద్దవారు మన ఇంటికి వచ్చారంటే, మన గ్రామానికి వచ్చారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి భక్తితో వాళ్ళని సేవించి ఏం చేయాలో తెలుసా అండి? పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ ఉన్నటువంటి మంచి మంచి విషయాలను తెలుసుకోవాలి. ఈ మురుగనాయనారు కూడా ఏం చేశాడు? శివ ఆగమంలో ఉండేటటువంటి పరమేశ్వర తత్వాన్ని, అంటే శివ ఆగమం అంటే శివునికి సంబంధించినటువంటి వేదాలు, వేదాంగాలు, వీటిలో ఎక్కడెక్కడ పరమేశ్వరుని గురించి ఉందో, ఆయనకి ఏమేమి ఇష్టమో, అర్చన ఎలా చేయాలో, మరి ఆయనకి నైవేద్యాలు ఏమి పెట్టాలో, పండగలు ఎప్పుడెప్పుడు చేయాలో, ఇలాంటివన్నీ ఉంటాయి శివ శైవాగమంలో. అవన్నీ కూడా దాంట్లో ఉండే రహస్యాలన్నీ కూడా తెలుసుకున్నాడు ఆయన. అది మనం చేయవలసిన పని. వచ్చారు, చక్కగా భోజనం పెట్టాం, టిఫిన్ పెట్టాం, అది కాదు. వచ్చిన వాడిని గౌరవిస్తూ వారి దగ్గర నుంచి కొంత మనం జ్ఞానాన్ని పొందాలి, అది మనం చేయవలసింది. ఇది ఆ పని చేశాడు ఈ మురుగనాయనారు.
సరే, కొంతకాలం జరిగిన తర్వాత ఇప్పుడు ఈయనతో పాటుగా ఇది తిరునావుక్కరసుతో పాటుగా మరొక వ్యక్తి వచ్చారనుకున్నాం కదా, తిరుజ్ఞాన సంబంధమూర్తి. ఆ తిరుజ్ఞాన సంబంధమూర్తి అప్పటికి ఇంకా వివాహం కాలేదు ఈయన ఇంటికి వచ్చేసరికి. తరువాత కొంతకాలానికి వివాహం జరుగుతోందని ఇతనికి ఆహ్వానం వస్తే వెళ్ళాడు. వెళ్ళి ఆ వివాహానికి పాలు పాల్గొని చక్కగా ఏదో పెళ్లి హడావిడిలో ఉన్నాడు కదా అని అనుకోకుండా, పెళ్ళాడా ఒక రోజు రెండు రోజులు ఉంటుంది, ఆ రోజుల్లో పెళ్ళికి వెళ్ళడం అంటే వారం రోజులే, ఒక రోజు కాదు, అదే వెళ్ళి అక్షరం తీసి పారిపోయి రావడం కాదు, అలా ఉండి పూర్వం రోజులు. ఈయన అక్కడ ఆయనతో పాటుగా ఉండి శివతత్వ ప్రతిపాదకములైనటువంటి కొన్ని విశేషాలు తెలుసుకున్నాడు. అది జిజ్ఞాసు, అంటే భగవంతుని గురించి తెలుసుకోవాలి, మోక్షం ఎలా పొందాలి, ఏమి చేస్తే మోక్షం వస్తుంది, భగవంతుని ఎలా ఆరాధన చేస్తే సంతృప్తి పొంది మన కష్టాన్ని పోగొడతాడు, ఇది పెద్ద శాస్త్రం. అది పండితులను అడిగి తెలుసుకోవాలి. అదిగో ఇది రెండో ప్రయత్నంలో. మొదటి ప్రయత్నంలో తిరునావుక్కరసు ద్వారా విన్నాడు. ఇప్పుడు మళ్ళీ తిరుజ్ఞాన సంబంధమూర్తి ద్వారా ఆ పరమేశ్వరుని గురించిన కొన్ని విశేషాలు, ఆ శివ సంబంధమైన శాస్త్రంలో ఉన్న విషయాలు, శివ ఆగమంలో ఉన్న విషయాలు అన్నీ కూడా తెలుసుకున్నాడు. ఈ తెలుసుకున్న విషయాల్ని జీవితాంతం ఆచరణలో పెట్టాడు. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, పూజలు చేసేసాం, నైవేద్యాలు పెట్టేసాం, నాకు మోక్షం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటే రాదు. మరి ఏం చేయాలి? ఆ పూజ చేయడం వల్ల ప్రతి పూజకి ఒక తత్వం ఉంటుంది. అమ్మవారికి చేసినా, అయ్యవారికి చేసినా, ఎవరికి చేసినా, ఆంజనేయ స్వామి చేయండి, లేదా ఇంకొక ఈశ్వరుడు చేయండి, లేదా అమ్మవారికి చేయండి, విష్ణుమూర్తి చేయండి, ఒక్కొక్క పూజకి ఒక్కొక్క తత్వం ఉంటుంది. ఆ తత్వం ఏంటో తెలుసుకుని తత్వాన్ని ఆచరిస్తే పూర్తిగా ఫలితం వస్తుంది తప్ప, పూజ చేస్తే వస్తుంది, కొబ్బరికాయ కొడితే వస్తుంది, పులిహార నైవేద్యం పెడితే వస్తుంది, డెబ్బై ఎనభై శాతం వస్తుంది. కానీ నూటికి నూరు శాతం రావాలి అంటే తత్వాన్ని తెలుసుకుని తత్వాన్ని ఆచరణలో పెడితే అప్పుడు పూర్తి ఫలితం వస్తుంది. అదే ముఖ్యం. అంచేత ఇక్కడ కూడా ఈ మహానుడు మురుగనాయనారు వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి ఆ విజ్ఞానంతో, ఆ తత్వాలతో, ఆగమ శాస్త్రాలతో, అంటే అందులో ఒక్కొక్క భగవంతుడు ఒక్కొక్క శాస్త్రం ఉంటుంది. ఆలయాలు కూడా శివాలయాలు ఒక శాస్త్రం ఉంటుంది, వైష్ణవాలయం విష్ణువాలయం ఒక ఒక రకమైనటువంటి వాస్తు కూడా తేడా ఉంటుంది, ఎవరి శాస్త్రం వాళ్ళు. అలాగే పూజలు కూడా పాంచరాత్రం అని, త్రిరాత్రం అని ఇట్లా రకరకాలుగా పూజలు కూడా తేడా ఉంటాయి ఆయా దేవాలయాల్లో. ఇక్కడ ఈయన కూడా ఈ మురుగనాయనారు ఆ తెలుసుకున్నటువంటి విషయాన్ని మననం చేసుకుంటూ, తెలుసుకున్న విషయాన్ని ఆచరణ చేస్తూ, తెలుసుకున్నటువంటి విషయాన్ని పది మంది చేత ఆచరింపజేస్తూ, ఈ విధంగా ఈ పరమశివుని యొక్క తత్వాన్ని పది మందిలోకి వ్యాప్తి చేయించి జీవితాంతకాలం అయిన తర్వాత ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత హాయిగా చక్కగా కైలాసానికి వెళ్ళిపోయాడు ఈ మురుగనాయనారు.
ఇక్కడ మనం గమనించవలసిన హితోపదేశం ఏంటంటే, భగవంతుడిని ఎలాగైతే ఆరాధన చేస్తామో పండితులను కూడా అలా గౌరవించి ఆ పండితుల దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందాలి. ఇది మనకు ఉపదేశం ఈ కథలో. భగవంతుని ఎలాగ ఆరాధన చేస్తాం, అర్చన చేస్తాం, అభిషేకాలు చేస్తాం, నైవేద్యాలు పెడతాం, జపతపాలు చేస్తాం, పక్క పెట్టండి. భగవంతునితో పాటుగా జ్ఞాన సంపన్నులకు కూడా సేవ చేసి వాళ్ళ దగ్గర నుంచి విజ్ఞానం. అందుకే పూర్వం అంతా కూడా గురుముఖత విద్య, పుస్తకాలు చూసి టీవీలు చూసి విద్య నేర్చుకోవడం కాదు, గురువుగారి యొక్క ముఖత విద్య ఉండాలండి. దాంట్లో ఉండే కష్టాలు, దాంట్లో ఉండేటటువంటి మెలకువలు గురువుగారు చెబుతారు. పుస్తకాలు ఎక్కడా ఉండవండి. పుస్తకాల్లో మీకు మెలకువలు ఉండవు, ఏదో జ్ఞానం ఉంటుంది. కానీ గురువుగారు అయితే ఏం చేస్తారు, దాంట్లో ఉండే మెలకువలను చెబుతారు, దాంట్లో ఉండే సులువుగా గ్రహించగలిగే మార్గాన్ని సూచిస్తారు. అందుకే ఇప్పుడు గురుముఖత విద్య. ఆ నేర్చుకునే విద్యను ఏం చేయాలి, ఆచరణలో పెట్టి పది మంది చేత ఆచరణ చేస్తే మనకు కూడా పుణ్యం వస్తుంది. ఈ మురుగనాయనారు ఆ విధంగా చేసి చక్కగా హాయిగా కైలాసానికి వెళ్ళాడు. మనం కూడా ఆయన యొక్క చరిత్రని ఆదర్శంగా తీసుకుని, ఆయన నడిచినట్లుగా నడుచుకుని, ఆయన జపతపాలు చేసినట్లుగా చేసుకుని, ఆయన పండితులను గౌరవించడం మనం కూడా గౌరవించి ఆ పరమేశ్వరుని యొక్క కృపకి పాత్రలను కావాలని చెప్పి ఆశిస్తూ అటువంటి శక్తిని, అటువంటి యుక్తిని ఆ పార్వతీ పరమేశ్వరులు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ స్వస్తి.